ముందుగా srk ప్రేక్షకులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి హిందువులకు అత్యంత ముఖ్యమైన పండుగ. ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఈ పండుగకు చాలా ప్రాముఖ్యత ఉంది. ప్రతి తల్లి తన కొడుకు శ్రీరామునిలా ఉండాలని, అలాగే ప్రతి ఆడపిల్ల తనకు ఆ శ్రీరాముని లాంటి భర్త కావాలని కోరుకుంటుంది. తమ జంట సీతారాముని వలె ఉండాలని ఏ ఆడపిల్ల కోరుకోదు చెప్పండి? అసలు ఆ శ్రీరామునికి అంత గొప్ప విశిష్టత ఎందుకో తెలుసుకుందాం. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం శ్రీ మహావిష్ణువు ప్రతి యుగంలో ఒక అవతారం ఎత్తుతాడు. అలా త్రేతాయుగంలో రామావతారం ఎత్తాడు. చైత్రశుద్ధ నవమి నాడు లోకాలన్నిటిచే నమస్కరించబడే, పూజించబడే శ్రీరాముడు జన్మించాడు. రాముని పేరు వినగానే గుర్తొచ్చేది ధర్మం. ఆయన పాటించిన నీతి, ధర్మాన్ని ఇప్పటికీ లోకాలన్నీ కీర్తిస్తాయి. పితృధర్మం, మాతృధర్మం, భ్రతృధర్మం, స్నేహధర్మం, పత్ని ధర్మం, ఋషుల ధర్మం, ఇలా అన్ని ధర్మాలు తెలిసిన వాడు, ఆచరించిన వాడు రాముడు. అందుకే రామో విగ్రహవాన్ ధర్మ అంటూ శత్రువులు కూడా ఆయనను స్తుతించారు. రామనవమి మహావిష్ణువు ఏడవ అవతారంగా చెప్పే శ్రీరాముని జన్మదినాన్ని సూచిస్తుంది. శ్రీరాముడు త్రేతాయుగంలో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వాసు నక్షత్రపు కర్కాటక లగ్నంలో అభిజిత్ ముహూర్తంలో జన్మించాడు. ఈ ప్రకారంగా ప్రతి ఏటా చైత్ర మాసంలో అమావాస్య తర్వాత వచ్చే తొమ్మిదవ రోజును శ్రీరామనవమిగా గుర్తిస్తారు. ఇది చైత్ర నవరాత్రుల ముగింపుకు కూడా సూచిస్తుంది. పద్నాలుగు సంవత్సరాలు వనవాసం చేసి ఆ తర్వాత రావణ సంహారం గావించి సీతా సమేతంగా తిరిగి అయోధ్యకు చేరిన శ్రీరాముడు చైత్రశుద్ధ నవమి నాడే పట్టాభిషిక్తుడైనాడు. శ్రీరాముల కళ్యాణం కూడా ఈ ముహూర్తాన్ని జరిగిందని భక్తుల విశ్వాసం. అందుకే శ్రీరామనవమి రోజున దేవాలయాల్లో ఈ ఘట్టాన్నన్నిటినీ నిర్వహిస్తారు. సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని వేడుకగా జరుపుతారు. సీతారాములను పల్లకిలో ఊరేగిస్తారు. తండ్రి మాట కోసం, పినతల్లి కోరిక కోసం రాజకాంక్షను వదిలి అడవుల పాలైన వాడు రాముడు. శివధనస్సును ఎత్తే సత్తా ఉన్న గురువు విశ్వామిత్రుడు ఆజ్ఞాపించే వరకు అక్కడికి వెళ్ళలేదు. గురువు మాటకు లోబడి ఉండేవాడు రాముడు. వినయ విధేయతలు కలిగిన వాడు. తానే దేవుడైనా పరశురాముణ్ణి ఎదిరించే సత్తా ఉన్నా శివధనస్సుని విరిచిన సమయంలో కోపంతో ఊగిపోతున్న పరశురామునికి ఎదురు తిరగలేదు, ఒక్క మాట అనలేదు. ప్రశాంతంగా ఆయన అన్న మాటల్ని విన్నాడు. ఆయన చేసిన సవాలును స్వీకరించి విష్ణు ధనువును పైకెత్తాడు రాముడు. తానే విష్ణు రూపాన్ని అలా అందరికీ తెలియజేశాడు.
రాముడు స్థితప్రజ్ఞుడు. తనకు దక్కుతుందనుకున్న రాజ్యం క్షణాల్లో చేజారిపోయింది. వనవాసానికి వెళ్లాల్సి వచ్చింది. రాభోగాలు అనుభవించాల్సిన సమయంలో ఆకులు అలుములు తినాల్సి వచ్చింది. ఒకవైపు భార్య వియోగం, మరోవైపు రాక్షస బాధ. వయసేమంత పెద్దదే కాదు, అయినా చలించలేదు. స్థిరంగా దృఢంగా ఉన్నాడు. స్థితప్రజ్ఞతో వ్యవహరించాడు. సైన్యాన్ని పోగు చేశాడు. మిత్రులను పెంచుకున్నాడు. రాక్షస సంహారం చేసి భార్యను తిరిగి పొందాడు. చేసిన సాయాన్ని ఎన్నడూ మరువకూడదని రాముడు చెప్తున్నాడు. కృతజ్ఞత ఆయన రక్తంలోనే ఉంది. అందుకే సీత జాడ తెలుసుకున్న హనుమంతుణ్ణి బిడ్డలా చూసుకున్నాడు. చనువు ఇచ్చాడు, ప్రేమను పంచాడు. తను గెలుచుకున్న రాజ్యానికి మిత్రుడు విభీషణునికి పట్టం కట్టాడు. సుగ్రీవునికి మకుటం అందించాడు. రావణ రాజ్యం గెలిచినా అక్కడి నుంచి ఒక్క చిల్లిగవ్వ కూడా ముట్టుకోలేదు. రావణ రాజ్యంపై లక్ష్మణుడు ఆశపడ్డా అతన్ని వద్దని వారించాడు. జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరియసి అంటూ సొంత రాజ్యాన్ని గుర్తు చేశాడు. ఉన్న ఊరు కన్న తల్లితో సమానమని అన్నాడు. అందుకే ఆ రాముడు రాజ్యానికి ప్రజలు మెచ్చిన రాజు అయ్యాడు, ప్రపంచానికి దేవుడయ్యాడు. ఇది శ్రీరాముని విశిష్టత తెలుసుకున్నాం కదా. మరొకసారి srk ప్రేక్షకులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు.